ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన క్రైస్తవ సహోదరులకు అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు ఒక ముఖ్యమైన వీడియో చేయాలని అనిపించింది. ఎందుకంటే క్రైస్తవ ప్రపంచంలో అనేక మార్పులు జరుగుతున్నవి. ఆ మార్పుల్లో మనం ఇటీవల కాలంలో పరిశుద్ధులైన వారిని, దేవుని యొక్క వాక్యాన్ని బోధించే మంచి వక్తలను మనం కోల్పోతున్నాం. దాని విషయమై చాలా తీవ్రమైన బాధ మనసులో దాగి ఉన్నప్పటికీ దేవుని యొక్క సువార్త ఎప్పటికీ కూడా ఆగిపోదు, అది నిరంతరము కొనసాగుతుంది. ఎందుకంటే దేవుడు పరలోక రాజ్యపు ఉపమానం గురించి చెప్తూ, మరి పులిసిన పిండి కొంత ఉంటే చాలు ముద్దంతా కూడా దాన్ని పులియబడుతుందని, అనగా క్రీస్తు యొక్క రాజ్యం గురించి లేదా క్రీస్తు యొక్క నీతి గురించి ఏదైతే దేవుని యొక్క లేఖనాలు ఉన్నాయో అవన్నీ కూడా నిరంతరము మానవ జీవితంలో నూటికి నూరు పాళ్ళు అవి నెరవేరుతాయి. అయితే క్రైస్తవులుగా మనకి కూడా క్రీస్తు ఒక బాధ్యత అప్పచెప్పాడు. అలాగే ఒక పని నిమిత్తము ప్రభు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. అందువల్ల ప్రతి విశ్వాసి కూడా, ప్రతి క్రైస్తవుడు కూడా, ముఖ్యంగా యవ్వనస్తులందరూ కూడా దేవుని యొక్క సువార్త విషయంలో, శిలువ భారాన్ని మోయటం విషయంలో, క్రీస్తు యొక్క ఆ కమిషన్ ఏదైతే ఉందో దాన్ని మనము ఫుల్ఫిల్ చేయటంలో మనకి ఒక గురుతరమైన బాధ్యత ఉందని నేను మరొకసారి గుర్తు చేస్తూ కొన్ని మాటలు బైబిల్లోని లేఖనాల నుంచి మనం చదువుకుని మన బాధ్యత ఏమిటో ఒక్కసారి మనం దాన్ని గుర్తు చేసుకుందాం. మత్తయి శుభవార్త 9వ అధ్యాయము 35 నుంచి మనం చదివినట్లయితే, యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందును గ్రామముల యందును సంచారం చేసెను. ఆయన సమూహములను చూసి వారు కాపరి లేని గొర్రెల వలె విసిగి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానిని వేడుకుడని తన శిష్యులతో చెప్పెను.
దేవుడు ఈ పరిశుద్ధ లేఖనాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని విన్న వెంటనే సందేశాన్ని ఏం చెప్తున్నాననేది మీకు కూడా అర్థమై ఉంటుంది. అలాంటి కాలంలో దేవుని యొక్క ప్రజలకు ఆదరణ లేనప్పుడు, దేవుని ప్రేమ వారి జీవితాల్లో కరువైపోయినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి వ్యక్తిని బాగు చేసి దేవుని యొక్క సువార్తను, రాజ్య సువార్తను ప్రకటించి సమస్త పట్టణాల్లో కూడా సంచారం చేసి అక్కడున్న ప్రజల గురించి ఒక మాట చెప్పారు ఆయన. ఆ జనసమూహములను చూసి వారు కాపర్లేని గొర్రెల వలె విసికి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి. అంటే ఈ వాక్యాన్ని మనం చదివినప్పుడు the compassion of God, దేవుని యొక్క ఆదరణ ఏదైతే ఉందో, తన ప్రజలకు అందించవలసిన బాధ్యత ఏదైతే ఉందో దాన్ని ప్రభువు మర్చిపోకుండా ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. తండ్రి ఈ లోకానికి ఎందుకు పంపించాడో ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానిని వేడుకుండని తన శిష్యులతో చెప్పాను. అనగా ఇక్కడ మనం చూసినట్లయితే రెండు విషయాలు, the compassion of Christ and the will of the Father, అనగా కమిషన్ ఆఫ్ the God. ఈ రెండు విషయాల్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా దేవుని వైపు తిరిగేదానికి, దేవుని యొక్క రాజ్యము విస్తరింపబడేదానికి, దేవుని యొక్క నీతి ప్రకటింపబడేదానికి, దేవుడు మనకు అప్పచెప్పిన పనిని మనము నెరవేర్చేదానికి దేవుడు మరి మనతో మాట్లాడుతున్నట్లుగా, అనగా తన శిష్యులతో ఎలాగైతే మాట్లాడాడో అలాగే మనతో మాట్లాడుతున్నట్లుగా మనము గమనించాలి. మొదటి విషయము compassion towards his people and commission of the heavenly Father. ఈ రెండు కూడా క్రైస్తవ జీవితానికి చాలా ముఖ్యమైన గురుతర బాధ్యతగా మనం గమనించాలి. ఈ వీడియోని చేయటంలో నా ఉద్దేశం ఏమిటంటే, ఇటీవల కాలంలో ప్రముఖమైన వ్యక్తులు నలుగురు ప్రభు సన్నిధికి చేరారు. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఈ మధ్యకాలంలో జూలై నెలలో గద్దె లివింగ్స్టన్ గారు, ఆయన కూడా గుంటూరులోనే ఆయన మరి సమాధి చేయబడ్డారు. ఈయన ఒక గొప్ప డాక్టర్గా మరి కువైట్లో సంఘాన్ని నిర్మించి, అలాగే కువైట్లో సంఘాన్ని నిర్మించిన ఆ పరిస్థితుల్లో తనతో కొంతమందిని ప్రభు యొక్క సేవలోనికి ఆహ్వానించి, అనగా మరి డేవిడ్ చిగురుపాటి గారు, అలాగే మరి పాతూరు జోసెఫ్ గారు, ఆయన కూడా సిన్సినాటి అమెరికాలో ఉంటారు. ఈ ముగ్గురు కలిసి క్రైస్తవ తెలుగు సంఘం యొక్క అభివృద్ధి కొరకు ఎంతో పాటుపడ్డారు. క్రైస్తవ సంఘం యొక్క మరి ఉన్నతిని ప్రపంచ రాజ్యాల్లో వారు ఎగరవేశారు. GTCM global Telugu Christian ministries అనే ఒక సంస్థని మరి ఏర్పాటు చేసి క్రైస్తవ సంఘం యొక్క ఉద్యమం కొరకు, క్రైస్తవ సంఘం యొక్క సంస్కరణల కొరకు ఎన్నో మరి దేవుని పరమైన విషయాలు వారు ప్రపంచానికి చాటి చెప్పారు. వారితో పాటు మరి మొండితోక సుధాకర్ గారు, అలాగే మరి ప్రీనాథ్ రూపస్ గారు, అలాగే మరి ప్రకాష్ గంటేల గారు, వీరందరూ కూడా తెలుగు క్రైస్తవ సంఘానికి మరి తోడ్పాటుగా గద్దె లివింగ్స్టన్ గారితో వారు చాలా మంచి సేవ చేశారు. అయితే గద్దె లివింగ్స్టన్ గారు మరి దేవుని సంఘాన్ని అభివృద్ధి చేసేదానికి మరి తన సాయశక్తుల తనకున్న ఆస్తిని కూడా మరి ఎంతో దారబోసి దేవుని యొక్క పిలుపునందుకుని గతించిన నెలలో వారు వెళ్ళారు. ఆయన 92 సంవత్సరాలు దేవుని కృపలో ఆయన ఈ భూలోకంలో జీవించారు. తర్వాత ప్రభు పిలుపునందుకుని ఆయన ఇటీవల కాలంలో జులై నెలలో మరి ప్రభు దగ్గరికి చేరారు. ఆ తర్వాత మనం ఆలోచించినట్లయితే మరి ప్రపంచ క్రైస్తవ సంఘానికి ఒక మంచి సువార్తను అందించిన జాన్ మెకార్థర్, ఆ గ్రేస్ బ్యాప్టిస్ట్ చర్చ్ అమెరికాలో 50 సంవత్సరాల పైన దేవుని యొక్క వాక్యాన్ని బోధించి అనేక మంది బోధకులతో ఆయన పనిచేశారు. దేవుని లేఖనాలను ఉన్నది ఉన్నట్లుగా, లేఖనాల ఆధారముగా, ప్రతిదానికి కూడా లేఖనమే ఆధారముగా, అనగా దేవుని వాక్యంలో ఉన్న సత్యం ఏదైతే ఉందో, క్రీస్తు మనకు అందించిన ఆ నీతి ఏదైతే ఉందో, క్రీస్తు అందించిన విలువలు ఏవైతే ఉన్నావో ప్రతి దాన్ని కూడా లేఖనాల ఆధారంగా 50 సంవత్సరాలు పైబడి ఆయన మరి గ్రేస్ బాప్టిస్ట్ చర్చ్లో పనిచేసి క్రైస్తవ లోకానికి క్రీస్తు యొక్క ఆ వెలుగును ఆయన ప్రబోధించారు. ఆయన మరి బిల్లీ గ్రామ్తో వారు పనిచేశారు. అలాగే రవి జకరియాతో పనిచేశారు. అలాగే అనేక మంది దైవ సేవకులతో మమేకమై దేవుని యొక్క సువార్తను వారు ఈ లోకానికి అందించినట్లుగా మనం చూస్తాం. అలాగే ఈ సంవత్సరంలోనే మనం చూసినట్లయితే మనకు పరిచయమైన వ్యక్తిగా, అనేక మరి క్రైస్తవ యవనస్తులను ఉత్తేజపరిచిన వ్యక్తిగా మరి అనుమానాస్పద స్థితిలో మరి ఆయన చనిపోయినట్లుగా మనం చూస్తాం. ఆ విషయాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే క్రైస్తవ లోకమంతా కూడా దిగ్భ్రాంతికి మరి లోనయ్యి చాలా బాధపడిన విషయాన్ని మనం చూస్తాం. అలాగే మరి నిన్న మొన్నటి దినాన్ని మరి ప్రకాష్ గంటేలా గారు, ఆయన కూడా ప్రభుని చేరారు. ఆయన కూడా మరి దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా, అంటే కొంత పాస్టర్స్ విషయంలో కొన్ని కఠినమైన మాటలు మాట్లాడినప్పటికీ కూడా అవి దేవుని వాక్య ప్రకారం, అంటే దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకోకుండా సంఘాలు నడుపుతున్న క్రైస్తవుల కొరకు ఆయన కొద్దిగా మాట్లాడినప్పటికీ కూడా ఆయన మాటల్లో మనం సర్దిద్దుకోవలసిన, పాస్టర్స్గా సర్దిద్దుకోవాల్సిన అనేక విషయాల గురించి ఆయన ఎంతో చక్కగా ఆయన క్రైస్తవ లోకానికి సూచనలు అందించారు. ఎంతో కష్టపడి చదివారు వీరందరూ కూడా. ప్రవీణ్ పగడాల గారు కానీ, అలాగే మన ప్రకాష్ గారే కానీ, అలాగే మెక్కాతర్ గారే కానీ, అలాగే డేవిడ్ లివింగ్స్టన్ గారే కానీ, ఇలాంటి పరిశుద్ధులందరూ కూడా క్రైస్తవ సంఘాలను ఉజ్జీవింప చేయటానికి మంచి సూచనలు, సలహాలు, దేవుని యొక్క సత్యవాక్కును నిశ్చయముగా బోధించేవారుగా మనకు కనపడతా ఉన్నారు. అయితే మరి వీరందరూ కూడా ప్రభు యొక్క పిలుపునందుకుని ప్రభు రాజ్యంలో వారు చేరారు. అయితే ఇప్పుడున్న క్రైస్తవ లోకానికి, ముఖ్యంగా యవనస్తులకు నేను చెప్పే విషయం ఏమిటంటే, వారు ఎంతైతే కష్టపడి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసి దేవుని వాక్యంలో ఉన్న వెలుగును చీకటిలో మ్రగ్గుతున్న ప్రజలకు, అంధకారంలో నివసిస్తున్న ప్రజలకు ఎలాగైతే దేవుని యొక్క సత్యవాక్కును, దేవుని యొక్క వెలుగును అందించారో, అలాగే ఈ రోజున మరి యవ్వనస్తులైన క్రైస్తవులు, దేవుని అంగీకరించిన క్రైస్తవులు, దేవుని యొక్క మరి లేఖనాలందు ఆసక్తి కలిగిన యవ్వనస్తులు ముఖ్యంగా ఏం చేయాలంటే కష్టపడి దేవుని వాక్యాన్ని చదివి, మరి మన పితరులైన వారు ఎలాగైతే దేవుని యొక్క సంఘాలను కట్టడంలో, దేవుని యొక్క ప్రేమను పంచటంలో దేవదాస్ అయ్యగారే కానీ, అలాగే అనేక మంది ఆర్ఆర్కే మూర్తి గారే కానీ, ఇలాగ ప్రముఖులు అనేక మంది, ఓసన్న మందిరం ఏసన్న గారే కానీ, అనేక మంది దేవుని యొక్క భక్తులు, దేవుణ్ణి ప్రేమించేవారు ఎంతో కష్టపడి క్రైస్తవ సమాజాన్ని నిర్మించారు. కాబట్టి ఇప్పుడున్న యువకులు మరి ఈ లోకపరమైన ఆశల్లో కాకుండా చాలామంది క్రైస్తవులు ఉన్నతమైన చదువులు చదువుతూ ఉన్నారు. కొంతమంది మంచి చదువులు చదువు కూడా ఉద్యోగాలు లేని పరిస్థితి. నేను మీ అందరినీ వేడుకునేది ఏంటంటే, ఉన్నతమైన చదువులు చదివిన వ్యక్తులు, దేవుని చేత ఆకర్షించబడిన వ్యక్తులు, వీరందరూ కూడా మరి దేవుని యొక్క వాక్యాన్ని క్షుణ్ణంగా చదివి దేవుని యొక్క వెలుగులో వాటిని ఇతరులకు పంచవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే మోషే తర్వాత మరి యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీలు కానానికి నడిపించబడ్డారు. అలాగ మనం చూసినట్లయితే మరి బాప్తిస్మిచ్చు యోహాన్ తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి దేవుని రాజ్యం గురించి, మారు మనసు గురించి ఆయన అనేక రకములైన బోధలు చేసి మనుషుల యొక్క జీవితాల్లో మార్పును రప్పించారు. కాబట్టి ఈనాటి క్రైస్తవం లేదా యవ్వనస్తులకి నేను చెప్పే ఒకే ఒక మాట ఏమిటంటే, ఈ లోకంలో మనం ఎన్నాళ్ళు జీవించినప్పటికీ ఈ లోకము దాని ఆశ గతించిపోతుంది. ఈ లోకంలో శారీరక పరిపుష్టి కొరకు లేదా భౌతికమైన పరిపుష్టి కొరకు మన జ్ఞానాన్ని అంతా ఉపయోగించి దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చిన వయసుని అంతటినీ ఈ లోకపరమైన భౌతికపరమైన విషయాల గురించే మనం ఆలోచన చేస్తే మరి ఒక ప్రవీణ్ పగడాల లాంటి వారు, మరి ప్రకాష్ గంటేల లాంటి వారు, మెక్కాతర్ లాంటి వారు, అలాగే గద్దె లివింగ్స్టన్ లాంటి వారు, బిల్లీ గ్రామ్ లాంటి వారు మరి ఎలాగా తయారు చేయబడతారు? ఇది ఒక ప్రశ్న. కాబట్టి దేవుని యొక్క రాజ్యమును, దేవుని యొక్క నీతిని మనం మొదట వెదికే వారిగా క్రైస్తవులందరూ కూడా, ముఖ్యంగా యవ్వనస్తులు దేవుని యొక్క సువార్త భారాన్ని మరి తమ భుజాల మీద వేసుకుని, ఎందుకంటే యవ్వనులు మరి దేవుని కాడి మోయుట మేలని, ఆ కాడినిచ్చిన వాడు ప్రభువని మనం గుర్తెరిగి యవ్వనస్తులందరూ కూడా దేవుని సేవ వైపు, దేవుని సువార్త వైపు ఆకర్షించబడాలని నా ఉద్దేశం. ఎందుకంటే మనుషుడు రొట్టె వల్ల కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వల్ల బ్రతుకుతాడు. ఈ లోకంలో మన వయస్సు, మన విజ్ఞానము, మనకు దేవుడిచ్చిన తలాంతులు, ఇవన్నీ కూడా మన భౌతికపరమైన పరిపుష్టికే మనం వాడితే మరి దేవుని యొక్క రాజ్య సువార్తను లేదా అంధకారంలో నివసిస్తున్న వ్యక్తులను, పాప జీవితంలో మ్రగ్గుతున్న వ్యక్తులను ప్రభు శిలువ వైపు మనం వారిని ఎలాగ ఆకర్షించగలం?
దేవుడిచ్చిన ఆయుష్ని, దేవుడిచ్చిన తలాంతులని క్రీస్తు కొరకు వాడకపోతే, యవ్వనస్తులే వాడకపోతే మరి దేవుని రాజ్యవ్యాప్తి ఎలా జరుగుతుంది? దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసి యవ్వనస్తులందరూ కూడా దేవుని యొక్క ప్రేమలో మరి దేవుని యొక్క సువార్తను ఈ లోకంలో ప్రకటించేదానికి మనం ముందస్తుగా మనం చెప్పుకున్న దాంట్లో the compassion of Christ, ఎవరైతే ఆదరణ లేకున్న ప్రజలు ఉన్నారో వారిని చూసి ప్రభు కనికరపడ్డాడు. అలాగే దేవుని యొక్క చిత్తము, మన పరలోకపు తండ్రి యొక్క చిత్తం ఏదైతే ఉందో, కోత ఎంతో విస్తారమైన కానీ పనివారు కొద్దిగా ఉన్నారని యజమానుని వేడుకోమని, తండ్రిని వేడుకోమని ప్రభు ప్రార్థిస్తూ ఉన్నాడు. కాబట్టి క్రైస్తులుగా మనం కూడా దేవుని యొక్క రాజ్యము విస్తరించబడేదానికి మనం అందరం కూడా మరి దేవుని యొక్క బలమైన సేవకులు, దేవుని కొరకు పౌరుషం కలిగిన సేవకులు ఈ లోకంలో లేవాలని చాలామంది, నా మట్టికి నేనే మరి చెప్పాలంటే ఒక పాస్టర్గా నా కొడుకుని కూడా నేనేం చేయాలంటే దేవుని సువార్త కొరకు వాణ్ణి నేను ప్రతిష్ఠించాలి. కానీ నాలాంటి పాస్టర్స్ కూడా చాలామంది బిడ్డలు కలిగిన వారు దేవుని సువార్త కొరకు మరి తమ బిడ్డలను ప్రతిష్ఠించలేకపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ముఖ్యంగా పాస్టర్స్కి నేను చెప్పేది ఏమిటంటే, మీ పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా దేవుడిచ్చిన సొమ్ముతో లేదా దేవుడు ఇచ్చిన అవకాశాలతో ఉన్నతమైన చదువులు చదివారు. కాబట్టి మన పిల్లలు, పాస్టర్స్ పిల్లలు ప్రత్యేకంగా దేవుని సువార్త కొరకు ప్రతిష్ఠించాలని నా మనవి. ఎందుకంటే మనం, మన పిల్లలు, మన కుటుంబాలు, మనమంతా కూడా సంఘం మీద పోషింపబడుతున్నవారు. కాబట్టి దేవుని యొక్క ఆ కమిషన్ ఏదైతే ఉందో, దేవుని యొక్క ప్యాషన్ ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకుని ముఖ్యంగా మనమందరం కూడా క్రైస్తవ లోకానికి ఒక మంచి ఇంటలెక్చువల్ సేవకులను, అంటే జ్ఞానం కలిగిన సేవకులను, ఉన్నతమైన చదువులు చదివిన సేవకులను, దేవుని కొరకు బలంగా వాడబడే బిడ్డలను దేవుని రాజ్యవ్యాప్తి కొరకు ప్రతిష్ఠించాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మరి దేవుని వాక్యాన్ని ప్రకటించేదానికి యవనస్తులు బలవంతులైన వారు కావాలి, ఆత్మీయ స్థితిలో బలవంతులైన వారు కావాలి. యోహాను సువార్త మొదటి పత్రికలో మరి అదే మాట్లాడుతూ ఉన్నాడు. యవనులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీలో నిలిచి ఉన్నది.
కాబట్టి మీరే దేవుని కొరకు మరి పాటుపడాలన్నట్లుగా యోహాను అక్కడ ప్రబోధించినట్లుగా మనకు కనపడుతుంది. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 4వ అధ్యాయంలో మరి సుఖారు గ్రామానికి వెళ్ళి ఆమెను దర్శించి వచ్చినప్పుడు మరి శిష్యులు మాట్లాడుతూ ఉంటారు. వారికి ఆకలిగా ఉంది, భోజనానికి ఏమన్నా ఉందేమో చూడమంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు నా తండ్రి నాకు అప్పగించిన పనిని తుదుముట్టించుటే మరి నాకు ఆహారం అని ఆయన చెప్తూ అంటూ ఉంటాడు. ఆయన, ఇదిగో మరి నేను ఈ పొలాన్ని చూసినప్పుడు పొలమంతా తెల్లబారినట్లుగా కనపడుతుంది, కోతకు వచ్చినట్లుగా కాపాడుతుందని అక్కడ జీవార్థమైన ఫలం గురించి ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకపరమైన ఫలాల కంటే మరి నిత్య జీవార్థమైన ఫలము పరలోకంలో మనకు ఉందని, ప్రభునందు మన ప్రయాస వ్యర్థం కాదని, మనము ప్రభువుకి చూపిన ప్రేమను మర్చిపోవుటకు ఆయన అన్యాయస్తుడు కాదని మనం గుర్తెరిగి మరి అనేక మంది దైవ సేవకులు లేవాలని మరి విల్సన్ గారు రాసిన పాట, మారుచున్న సమాజంలోన మారని యువకులు లేవాలి, మారని యేసు మార్గంలోనే మరలక నడవాలి అనే పాటను మనం జ్ఞాపకం చేసుకుని ఈ మారుతున్న ఈ సమాజంలో క్రీస్తు కొరకు నిలబడే వ్యక్తులు మరి లేవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మరి యవ్వన బిడ్డలకు మనకు మంచి స్పీకర్స్ లేరు అనే దాని గురించి మనం ఆలోచన చేయకుండా, ఎందుకంటే లోకంలో పుట్టిన ప్రతి వారు కూడా మరణించారు. ప్రభు పిలిచినప్పుడు ఆయన పిలుపునందుకుని ప్రతి వారు కూడా వెళ్ళాలి. నరులారా తిరిగి రండి అని అన్నప్పుడు ప్రతి వారు కూడా ఆ ఇన్విటేషన్ పట్టుకుని మనం వెళ్ళవలసిన వారమే. కాబట్టి ప్రభు యొక్క పిలుపును ఎవరు మనం ఆపలేము. కానీ ప్రభు పిలిచే లోపల ప్రభు యొక్క రాజ్యం కొరకు ప్రభు మనకిచ్చిన ఆ గొప్ప బాధ్యతను మనం నెరవేర్చి క్రీస్తుకి బలాన్నమ్మకమైన దాసులుగా మనల్ని మనం నిరూపించుకోవాలి. కాబట్టి యవ్వన క్రైస్తవ బిడ్డలందరూ కూడా దేవుని కొరకు ప్రయాసపడి దేవుని రాజ్యవ్యాప్తి కొరకు మీ వంతు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you one and all. God bless you.